హాయ్ అండి, Food ‘N’ Fun Tales స్వాగతం. ఈరోజు నేను కరివేపాకుతో పచ్చడి చేస్తున్నానండి. ఈ కరివేపాకు బాగా కడిగి ఆరబెట్టి, ఆరిన తర్వాత తడంతా పోయి చక్కగా పొడి పొడిగా అయిపోయిన తర్వాత మనము ఆ కరివేపాకుని కొలుచుకోవాలండి. నేను ఈ పెద్ద కప్పుతో 3 కప్పులు, 3.5 కప్పుల వరకు నాకు కరివేపాకు అయిందండి. బాగా నొక్కి నొక్కి పెట్టి కొలిచాను. 3.5 కప్పుల కరివేపాకుకి నేను తీసుకున్నాను. ఇప్పుడు మనము కరివేపాకు 100 గ్రాములు చింతపండు తీసుకున్నానండి. 3.5 కప్పుల కరివేపాకుకి 100 గ్రాములు చింతపండు తీసుకున్నాను. ఆ చింతపండుని బాగా పీచులని తీసేసి నీళ్ళల్లో, వేడివేడి నీళ్ళల్లో నానబెట్టి బాగా పిసికేసి దాన్ని ఉడకబెట్టేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనము బాండి తీసుకొని కరివేపాకు వేయించుకోవాలి. ఫస్ట్ 4 ఎండుమిరపకాయలు కూడా వేయించి పక్కన పెట్టుకున్నాను. అదే నూనెలో కరివేపాకు వేసి బాగా అటు ఇటు కలుపుతూ మాడకుండా చక్కగా సిమ్లో పెట్టుకొని ఇలా చూపించిన విధంగా, అంటే కరకరలాడక్కర్లేదు, కరివేపాకుని కొంచెం మెత్తగా ఉన్నప్పుడే తీసేసుకోవచ్చు. ధనియాలు, ఆవాలు, మెంతులు వేయించి వాటిని మిక్సీ పట్టేసుకొని పెట్టుకున్నానండి. ఈ కరివేపాకు ఎండుమిరపకాయలు కలిపి మిక్సీ పట్టేసి చూసారుగా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు మనం దీంట్లో ఈ ధనియాల పొడి, ఆవాల పొడి కలిపి మెంతి పొడి అండి, నేను ఆల్రెడీ ముందే పట్టి పెట్టేసుకున్నాను దాన్ని. అందుకని కారము ఒక చిన్న కప్పు తీసుకున్నానండి. అంటే కొలతగా చూసుకుంటే ఒక 100 గ్రాములు అలా ఉంటుంది కారము. ఉప్పు ఒక 15 గ్రాములు అలా ఉంటుంది. చింతపండు ఏమో 100 గ్రాములు చెప్పా కదా, అంతా ఉడకబెట్టేసి పెట్టేశాను. ఇప్పుడు మొత్తం కలిపేసి మిక్సీలో తిప్పేసుకోవడమే. అన్నీ కలిపేసిన తర్వాత పచ్చడి ఇలా అయింది, చూశారు కదా. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత ఇప్పుడు బాండీలో చక్కగా శనగ నూనె పోసుకొని దాంట్లో ఆవాలు, చాయమినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసి ఎండుమిరపకాయలు 4 వేసుకొని తిరగమాత పెట్టుకున్నానండి. దాంట్లో ఇంగువ, తిరగమాత కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆపేసి మెంతిపిండి, ఇంగువ, మళ్ళీ తిరగమాతలో కూడా మెంతిపిండి వేసానండి. వేసి ఇప్పుడు తిరగమాత చల్లారిన తర్వాత కొంచెం పచ్చడి తీసుకొచ్చి బాండీలో కలిపేశాను. కొంచెం వేడిగా ఉన్నప్పుడు మాత్రం పచ్చడి, తిరగమాత వేడిగా ఉన్నప్పుడు పచ్చడి వేస్తే కొంచెం చిరుచేదు వస్తుంది. అందుకని కొంచెం చల్లారిన తర్వాతే కలిపాను.
చూసారు కదండి, ఇది దగ్గర దగ్గర నెల రోజులైనా నిలవ ఉంటుందండి. పచ్చడి చాలా టేస్టీగా మనం ఒకసారి అన్నీ ఉప్పు అన్నీ కలిసిన తర్వాత చూసుకుంటే ఉప్పు చాలేదనుకోండి కొంచెం కలుపుకోవచ్చు. మరీ ఎక్కువ వేసుకుంటే మాత్రం ఇవన్నీ సుమారుగా కొలతలుగా ప్రకారమే వేసుకోవడమే, అంతేగాని ఇదేమీ మనము ఖచ్చితంగా ఇంతే కొలత అనేది ఉండదు. చూసుకొని జాగ్రత్తగా చేసుకోవడమే. కొంతమంది దీంట్లో స్వీట్ కూడా వేసుకుంటారు.